హాయ్, హలో, నమస్తే అండి. పుదీనా రైస్ ఏ విధంగా చేయాలో ఈరోజు చూపిస్తున్నాను. దీనికోసము పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, పుదీనాని శుభ్రంగా కడిగి ఈ విధంగా మెత్తగా మిక్సీ జార్లో పేస్ట్ చేసుకున్నానండి. ఇందుకోసము ఒక గ్లాస్ బియ్యాన్ని కడిగి కుక్కర్లో పెట్టుకున్నాను. ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్ తోటి ఒకటికి రెండు నీళ్లు పోసి కుక్కర్లో పెట్టానండి. స్టవ్ వెలిగించేసుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని రెండు విజిల్స్ రానివ్వాలండి. పూర్తిగా విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత మాత్రమే కుక్కరు మూత తీయాలండి. ఇప్పుడు అన్నము చక్కగా పొడిపొడిగా వచ్చేసిందండి. ఏ రైస్కైనా సరే అన్నం ఈ విధంగా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు దీనిలో పోపు దినుసులు, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడు పసుపు, సరిపడంత ఉప్పు, జీలకర్ర అండి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకుందాము. బాండి వేడెక్కిన తర్వాత సరిపడంత నూనె వేసుకొని స్టవ్ సిమ్ చేసుకుందామండి, లేకపోతే మాడిపోతాయి. ఇందాక తీసుకున్నటువంటి పోపు దినుసులన్నీ ఒకటొకటిగా వేసేసుకుందాము. జీలకర్ర, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు ఇవన్నీ బాగా కలిగి తిప్పేసుకుందామండి. సిమ్లో పెట్టేసుకొని ఒక్క నిమిషము మూత పెట్టేసుకొని ఉంచుకుందాము. ఇప్పుడు మూత తీద్దామండి. చక్కగా అన్నీ దోరగా వేగిపోయాయి తాలింపు. ఇందులోకి ఇందాక మనం మిక్సీ చేసుకున్నటువంటి పుదీనా పేస్ట్ని కలిపేసుకుందామండి. పోపు బాగా పట్టే విధంగా కలిపేసి దీనిలోకి సరిపడంత ఉప్పు వేసుకుందామండి. ఈ ఉప్పుని కలిపేసుకొని తర్వాత ఒక చెంచా గరం మసాలా వేసి కలిపేద్దామండి. ఒక్క రెండు నిమిషాలు ఉంచి మూత పెట్టి ఇప్పుడు మూత తీసుకొని ఇందాక స్టవ్లో సిమ్లో పెట్టిన ఈ మసాలా అంతా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఫ్రైడ్ రైస్ పౌడర్ని ఒక రెండు నిమిషాలు వేసానండి. అదంతా కలిపిన తర్వాత ఇందాక ముందుగానే వండి పెట్టుకున్నటువంటి అన్నాన్ని ఈ విధంగా బాండీలోకి తీసుకొని ఆ మగ్గిపోయినటువంటి పుదీనా పేస్ట్కి అన్నమంతా పట్టే విధంగా కలుపుకోవాలండి. మీకు ఒకవేళ నా రెసిపీ నచ్చినా నచ్చకపోయినా మీ మీ అభిప్రాయాన్ని ప్లీజ్ కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసేటువంటి ఒక సబ్స్క్రిప్షన్ నాకు చాలా హెల్ప్ అవుతుందండి. చూసారా, అన్నం చక్కగా పట్టింది కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఆ మసాలా అంతా అన్నానికి పట్టేసి మూత తీయగానే గుమగుమలాడుతూ చక్కటి వాసన వస్తుంది. ఇప్పుడు దీన్ని రైతా చేసుకుందాం. దీనిలోకి రైతా కోసం ముందుగా పెరుగు తీసి పెట్టుకుందాము. దానిలోకి తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, నిమ్మకాయ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఒకటొకటిగా ఇప్పుడు ఈ పెరుగులోకి కలిపేసుకోవాలి. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, జీలకర్రని కాస్త ఈ విధంగా స్మాష్ చేసి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగా పడుతుంది. ఇప్పుడు తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకుందాము. చిన్న నిమ్మకాయని కాస్త పిండుకుందామండి. ఉప్పు, పెరుగులోని పులుపు, నిమ్మకాయలోని పులుపు అన్నీ కలిపి రైతా చాలా బాగుంటుంది. ఇది ఇందాక వండి పెట్టుకున్నటువంటి అన్నాన్ని ప్లేట్లోకి తీసుకొని అందులోకి రైతా, తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, టమాటా, కెచప్ తోటి కలిపి తింటే చాలా బాగుంటుందండి. పుదీనా రైస్ మీకు నచ్చిందా అండి?